మా సైనికులపై ఇంత దారుణమా?
గురుదేవా,
వత్స సుబోధ, నేను మహాదేవ పుత్ర కార్తికేయుణ్ణి. నేనిప్పుడు మన ప్రభు గణేశుడి వద్దకు వెళ్ళాలి. కనుక నేను వెంటనే బయలుదేరక తప్పదు. నువ్వు గణపతి పట్ల భక్తి విశ్వాసాలను మర్చిపోవద్దు. నీ భక్తి ప్రపత్తలే నిన్ను తన వద్దకు తీసుకుని వెళ్ళగలవు.
సాక్షాత్తు గణేశుడు అన్నగారైన కుమారస్వామి వద్ద విద్యాభ్యాసం చేసి నేను కృతార్థుడనయ్యాను.
అసలేమిటిదంతా?
మహారాజా, ఆ గురు మహర్షి మన సైనికులందరినీ దారుణంగా దెబ్బతీశాడు. ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు.
చూసావా పుత్ర, ఏం చేశాడో మీ గురువు గారు? బూటకపు మహర్షి తను.
చూడండి నాన్నగారు, మా గురువు గారిని చులకన చేయకండి. వారు మా గురుదేవులు. ఇలా గురువులని నిందించడం చాలా పెద్ద పాపం.
నిన్న మొన్నొచ్చిన గురువును నిందిస్తే సహించలేకపోతున్నావు. కన్న తండ్రైన ముల్లోకాలను జయించిన త్రిలోకాధిపతిని ఇంత దారుణంగా అవమానించి వెళ్ళాడు నీ మాయ గురువు. అయినా నీకు అర్థం కావట్లేదా?
నాన్నగారు, ముల్లోకాలని ఓడించి బ్రహ్మాండాన్నే జయించి వచ్చిన వారు కదా మీరు. కానీ తమ ఆంతరంగిక శత్రువులని జయించలేకపోయారు మీరు.
ఆంతరంగికుడా? ఎవరా ఆంతరంగిక శత్రువులు?
ఆ శత్రువులు బయటకు కాదు, తమరిలోనే ఉన్నారు. కామం, క్రోధం, మోహం, లోభం. గతంలో నేను కూడా తమరిలాగే అన్నింటికీ ఆగ్రహించేవాడిని నాన్నగారు. కానీ ఆ గణపతి నామం జపం చేయడం ఆరంభించగానే నా ఆంతరంగిక శత్రువులు సర్వనాశనమయ్యాయి. వాటిపై నేను విజయం సాధించాను నాన్నగారు. దయచేసి నా మాట వినండి. తమరు కూడా నాలాగే శ్రీ గణేశుడి బీజాక్షర మంత్ర జపం ఆరంభించండి. గణపతి బీజాక్షరాలు మధుర మనోహరంగా ఉంటాయి.
ఆపు, ఆపు నీ పిచ్చి ప్రేలాపనలు. పుత్ర ప్రేమతో నువ్వు చెప్పినవన్నీ వింటున్నాను. వింటున్నాను కదా అని నా అగర్భ శత్రువుని పొగుడుతూనే ఉన్నావు. ఇప్పుడు చూడు, నీపై కొరడా ప్రయోగించి నీలోని బుద్ధినెలా జాగృతం చేస్తాను.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
గణేశ, నీ పథకాన్ని అనుసరించే సుబోధుడి మనసులోని ద్వేషభావాన్ని తుంచివేశాను. తన మనసులో ప్రేమ విశ్వాసాలనే బీజాల్ని నాటివచ్చాను. కాని తన పుత్రుల్లో నీ పట్ల భక్తిభావాన్ని చూసి ఆ జ్ఞానారి తనకు తప్పకుండా శిక్షణ విధిస్తాడు.
అన్నయ్య, ఒక దీపం తన చుట్టూ ఉన్న లెక్కలేనన్ని దీపాలు వెలిగించినట్టే ఆ సుబోధుడు కూడా తన తండ్రిలోని అంధకారాన్ని పోగొట్టి భక్తి విశ్వాసాలనే దీపాల్ని వెలిగించే ప్రయత్నం చేస్తాడు.
తను ప్రయత్నం చేయవచ్చు గాని ఒకవేళ తన తండ్రి మనసులో మార్పు తీసుకురాలేని పక్షంలో ఏం జరుగుతుంది? తను జీవితాంతం కూడా జ్ఞానారి వేసే శిక్షణ అనుభవిస్తూనే ఉండాలి కదా.
అన్నయ్య, నేను జ్ఞానారిలో మార్పు తేవటానికి, అతడిని సన్మార్గంలోకి తేవటానికి తగిన అవకాశం ఇస్తాను. ఒకవేళ తను పాపకర్మలను కొనసాగిస్తూనే ఉంటే అతని పాపం పండగానే తనకి తగిన శిక్ష విధిస్తాను. సుబోధుడినే కాదు, ఏ భక్తుడిని భగవంతుడు ఒంటరిగా వదిలిపెట్టడు. ప్రళయం ముంచుకొచ్చినా సరే నా పరీక్షలో నిలిచి గెలిచే భక్తుడు సుబోధుడు. కనుక తనకి ఓటమి అనే ప్రశ్నే ఉండదు.
ఇప్పుడే నీలోని గణపతి భక్తిని మనసు, దేహం రెండింటి నుంచి బయటకు తీసేస్తాను.
ఓం గం గణపతయే నమః.
ఆగండి స్వామి, ఆగండి.
అమ్మా!
నా మాట వినండి స్వామి, తనని కొట్టకండి, దయ చూపించండి.
సుబోధుడికి గురువుని ఎంపిక చేసింది నువ్వే కదా. చూడు చూడు, దాని ఫలితం ఏమైందో. నా కుమారుడే నా కళ్ళ ముందే నా శత్రువు జపం చేస్తున్నాడు. ఈ అపరాధానికి శిక్షగా మీ ఇద్దరిపై కొరడా దెబ్బల వర్షం కురిపించాలి నేను.
నా వల్ల చాలా పెద్ద అపరాధం జరిగింది స్వామి, అందుకు గాను నన్ను క్షమించండి. ఎంత కఠిన శిక్ష విధించినా సరే అనుభవిస్తాను. కానీ కానీ సుబోధుడికి కల్లా కపటం తెలియదు. తనకి ఏ శిక్ష వేయకండి, తప్పుకి దండించకండి స్వామి, దండించకండి.
దండిస్తాను, ఖచ్చితంగా దండిస్తాను. మీ ఇద్దరిని కలిపి దండిస్తాను.
ఓం గం గణపతయే నమః.
చాలు స్వామి, చాలు, దయ చూపించండి, దయ చూపించండి, దయ చూపించండి, మాపై దయ చూపించండి స్వామి, దయ చూపించండి.
అమ్మా, అమ్మా, మీకేమీ కాలేదు కదా?
నీపై కొరడా దెబ్బల వర్షం కురుస్తున్నా నువ్వు మాత్రం నా గాయాల గురించి ఆలోచిస్తున్నావంటే, పుత్ర, నీకు ఎన్ని దెబ్బలు తగిలాయి, కానీ నీ శరీరంపై ఒక్క గాయం కూడా కాలేదు. ఇదేమి మాయ పుత్ర?
మాయ కాదమ్మా, ఇది నాలోని భక్తి, శ్రీ గణేశుడి భక్తి. ఇప్పుడది నా అణువణువున నిండిపోయింది మాత. తమరు నా గురించేమీ బాధపడకండి. నేను నా భక్తితో తృప్తిగా గడుపుతాను.
చాలు సుబోధ, ఇంకా చాలించు నీ పిచ్చి ప్రేలాపనలు. ఓరి పిచ్చి బాలక, ఏమన్నా విందాక ఆ గణేశుడి భక్తి నీకు తృప్తిగా ఉందా? తృప్తి అనే పదానికి అర్థమైనా తెలుసా నీకు? నువ్వు అసుర కుమారుడవు. నేను నీకు సకల సౌకర్యాలను సమకూర్చాను. పట్టు పరుపుల పైన విశ్రమిస్తుంటావు, ఎప్పుడూ విందు వినోదాలను అనుభవిస్తుంటావు. రాజమందిరంలో నివసించే అదృష్టవంతుడివి. అన్ని సౌకర్యాలను పొందుతున్నావిప్పుడు. గణేశుడి పేరు జపించడం నీకు తృప్తిగా ఉంటే ఒకవేళ రెండు రోజులు తీసుకెళ్లి చీకటి కోటులో పడేశానంటే, అన్నపానీయాలు లేకుండకపోతే, గణేశుడిని పేరుని జపిస్తూ కూర్చుంటే అప్పుడు తెలుస్తుంది నీకు నీ ఆకలి దప్పికల్ని గణేశుడి నామజపం ఎలా తీరుస్తుందో. బంధించండి తనని, తీసుకువెళ్లి తనని చీకటి కోట్లో పడవేయండి. తను నన్ను భగవంతుడని అంగీకరించేంత వరకు ఒక్క ముద్ద అన్నం కూడా పెట్టకండి తనకి.
నాన్నగారు, నేను తమరి ఆదేశాన్ని శిరసావహిస్తాను.
మాతా, తమరేమి చింతించకండి, నాకు ఏమీ జరగదమ్మా. ఓం గం గణపతయే నమః.
వద్దు పుత్ర, వద్దు పుత్ర, వెళ్ళొద్దు
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
పుత్ర.
ఓం గం గణపతయే నమః. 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 ఓం గంగ
గణేశుడి యొక్క నేత్రాలు అద్భుతంగా మెరుస్తుంటాయి. తన లలాటం శ్వేతకాంతులు నీలుతూ ఉంటుంది. అంతకంటే అద్భుతమైన తొండం కూడా ఉంది. తన రూపం కాని లావణ్యం కాని మనోహరమైనది. గణేశుణ్ణి దర్శించాలంటే నువ్వు తన బీజాక్షరాలను ఉచ్చరిస్తూ ఉండాలి.
ఓం గం గణపతయే నమః.
మహారాణి, ఇప్పటికీ అర్ధరాత్రైంది, కానీ తమరు ఒక్క ముద్దైనా ముట్టలేదు. తమరు ఆకలితో ఎందుకు పోరాటం చేస్తున్నారు మహారాణి? మొత్తం కాకపోయినా కొంచెమైనా తినండి మహారాణి.
నా పుత్రుడికి ఎవరైనా అన్నం పెట్టారా?
మహారాణి, తమరికి తెలియంది కాదు, మహారాజు ఆదేశం మేరకు యువరాజు సుబోధుడికి.
నేను తనకి తల్లిని. పుత్రుడు భోజనం చేసేంత వరకు నేను ఉపవాసం చేస్తాను.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
పుత్రా గణేశ, నీకేమీ కాలేదు కదా? ఏం జరిగింది పుత్రా? కనీసం ఆహార పదార్థాలని ముట్టను కూడా లేదు.
మాతా, నేను తమర్ని ఒక ప్రశ్న అడిగే అవకాశం ఇస్తారా?
ఆ పుత్రా, తప్పకుండా అడుగు, నీ ప్రశ్నేమిటో.
అమ్మా, ఒకవేళ తమరి భక్తులెవరైనా ఆకలితో ఉన్నట్టు తెలిసిందనుకోండి, అప్పుడేం చేస్తారు?
పుత్రా గణేశ, భక్తుడి విషయంలో తన భగవంతుడే తల్లిదండ్రులతో సమానమైనవాడు. మరి తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఏ పుత్రుడైనా ఆకలితో ఎందుకుంటాడు చెప్పు?
సరిగ్గా చెప్పారమ్మా. తల్లి ఉన్న పుత్రుడెవరు ఆకలితో అలమటించే సమస్య లేదు. అంటే తన తల్లి ఉండగా సుబోధుడికి ఆహారం లభిస్తుంది. అమ్మా, ఇంకా గోరుముద్దలు పెట్టండి నాకు.
<laughs> తప్పకుండా పెడతాను. ఇదిగో నీకిష్టమైన కుడుములు.
ఆహా, తీపి కుడుము. నా ప్రియ భక్తుడు సుబోధుడు భోజనం చేయకుండా ఉండకూడదు.
మాతా,
పుత్రా సుబోధ, పుత్రా,
మాతా,
పుత్రా, అయినా నువ్వు కారాగారం నుండి బయటికి ఎలా వచ్చావు పుత్రా?
మాతా, కారాగారం రక్షకుడు నా పట్ల అభిమానం ఉన్నవారు. అందుకే తను నాకు మిమ్మల్ని కలిసే అవకాశం ఇచ్చారు. ఆయన నాకు జరిగిందంతా చెప్పారు. మీరసలు భోజనమే చేయలేదంట. అందుకే తమరికి అన్నం పెట్టడానికి వచ్చాను. రండి, కూర్చోండి. ఇది తినండి మాత.
ఇదిగోండమ్మా లడ్డు, తినండి.
మాతా, నాకు నిద్ర వస్తోంది. నన్ను మీ ఒళ్ళో పడుకోబెట్టుకుని జోలపాడి నిద్రపుచ్చండి.
రా పుత్ర సుబోధ.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఇంతవరకు నా మెదడును ఆవరించిందంతా అజ్ఞాన మేఘాలే. వాటిని గురుదేవులు తుడిచిపెట్టారు. మీరు నా మాట విని మీరు కూడా నాతో పాటుగా శ్రీ గణేశుడి నామస్మరణ చేయండి.
గణేశ, నీ మనస్సులో ఈ భ్రమెలా కలిగింది? మా పుత్రుడి మనస్సును ఎంతో కాలం వశం చేసుకోలేవు నువ్వు. తను నా పుత్రుడు, అసుర సామ్రాట్ జ్ఞానారికి పుత్రుడు. తనని దారికెలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు. తనకి నేను పెట్టే హింసని చూసి హింస కూడా భయపడిపోవాలి. ఆ హింసని తాళలేక నిన్ను ద్వేషించడం ఆరంభిస్తాడు తను. గణేశ, తన హృదయంలో నీ పేరంటేనే దడ పుట్టేలాగా చేస్తాను. నామరూపాలు లేకుండా చేస్తాను.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
రాజకుమార సుబోధ, యువరాజా, పదండి. తమర తండ్రి అసుర మహారాజు మిమ్మల్ని పిలుస్తున్నారు.
రాజకుమారుడి భక్తి ఎంత అద్భుతమైనదో అర్థం కావట్లేదు. దాన్ని మానిపించడానికి మహారాజు ఇంకా ఎన్ని రకాలుగా శిక్షిస్తారో ఏమో.
ఆ దురహంకారి భక్తుడిపైన ఏమాత్రం జాలి దయ చూపకండి. ఎందుకంటే తన మంచి కోసమే ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నాను. అర్థమైందా?
అమ్మా,
పుత్రా, పుత్రా,
మూర్ఖురాలా, ఎంత చెప్పినా ప్రేమను అదుపు చేసుకోలేకపోతుంది.
పుత్రా సుబోధ.
ప్రణామాలమ్మా.
డాకిని, నా ఆదేశాలను ఎంత మాత్రం ఉల్లంఘించవద్దు. తన పట్ల మమకారం పెంచుకోవద్దు. తను ఒక అజ్ఞాని.
ప్రణామాలు తండ్రి గారు.
మహాభక్త సుబోధ, రాజభోగాలు అనుభవించడం కంటే ఆ చీకటి కోటలోనే బాగుందా నీకు? నిన్నంతా సూక్తులు ప్రవచనాలు ఎన్నో మాట్లాడావు. ఆ గణేశుడి పొగడ్డమే పనిగా పెట్టుకున్నావుగా. ఇప్పుడు అర్థమైందా ఆయన భక్తి వల్ల ఎలాంటి కష్టాలు ఎదురవుతాయో? చుట్టూ చిమ్మ చీకట్లు, ఆకలికి ఆహారం లేదు, నిద్ర విశ్రాంతి లేని కటిక నేల మీద పడక. ఏం ఇవన్నీ తృప్తిగా అనుభవించావా నువ్వు?
అవును నాన్నగారు, నాకెంతో సంతృప్తి కలిగింది. నిజానికి చీకట్లో ఉండటం రాజభవనంలో కంటే ఆనందాన్ని, సుఖాన్ని కలిగించింది. ఎందుకంటే అక్కడ నాకు శ్రీ గణేశుడి దివ్య రూపం కనిపించింది. ఇంకా నిద్ర తొలిసరిగా ఆదమరిచి నిద్రపోయాను నేను. ఎందుకంటే అమ్మ ఒడిలో పడుకొని నిద్రపోవడాన్ని మించిన హాయినిచ్చే నిద్ర పట్టు పానుపులపై కూడా ఉండదు. అమ్మ ఒడిలో నాకు అపూర్వమైన నిద్రాసుఖం ఎంతో లభించింది. అయినా అమ్మ నన్ను ఆకలితో ఉండనిస్తారా? వారు నాకు స్వయంగా తన చేతులతో రుచికరమైన పిండి వంటలు పెట్టారు.
డాకిని, తను చెప్పింది నిజమా?
అవును ప్రాణేశ్వర, దయచేసి నన్ను క్షమించండి. ఆకలి కొన్న పుత్రుడు అర్ధరాత్రి నా దగ్గరకు వస్తే నాలోని మాతృహృదయం స్పందించకుండా ఎలా ఉంటుంది? ఆకలి తీర్చకుండా తన కుమారుడిని వెనక్కి ఎలా పంపిస్తుంది?
మా పుత్రుడు సుబోధుడు చీకటి కోటలో నుంచి రాజభవనానికి ఎలా వచ్చాడు? తనని ఎవరు రానిచ్చారు?
ఎవరైతే దైవం పట్ల శ్రద్ధాభక్తులు కలిగి ఉంటారో వారికి భగవంతుడు అండగా నిలబడతారు.